చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి. కింద బార్డర్ అంటే చాలా హై బార్డర్, క్వాలిటీ మాత్రం ఒరిజినల్ జార్జెట్. మీకు ఇష్టం లేకుంటే తీసుకుంటే మీకు నాలుగు వందల రూపాయలు ఓన్లీ శారీ ఉంది. ఇది ఎంత మంచి క్వాలిటీ, ఎంత హెవీ క్వాలిటీ చూడండి. మొత్తం శారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి. చాలా మంచి మంచి వెరైటీ చూడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. అన్ని హెవీ వెరైటీ చూడండి, ఎంత మంచిగా చూడు. ఒక ఐటమ్ చూడు, ఎంత ఉన్నాయి, చాలా సూపర్ వెరైటీ ఉంది చూడు. ఇగో ఒక్కొక్క చీర చూడండి మీరు, ఒక్కొక్క చీర చూడండి ఎంత మంచి మొత్తం హ్యాండ్ వర్క్ బ్లౌజ్ చూడండి, ఎంత మంచి బ్లౌజ్ చూడు, ఎంత చాలా బాగా బాగుంది చూడండి బ్లౌజ్. మొత్తం హ్యాండ్ వర్క్ బ్లౌజ్, మధ్యలో మొత్తం హ్యాండ్ వర్క్ బూటా బూటా వస్తుంది. ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్ ఉంది. మార్కెట్ లో బాక్స్ లో నడుస్తుంది ఐదు వందల యాభై రూపాయలు. బట్ Madiha Textiles లో మీకు ఇప్పుడు వస్తున్న చాలా ఆఫర్ కి రేట్ మాత్రం కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్. బంగారం లాగా చీర ఉంది చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు చూడండి, ఎంత హెవీ పళ్ళు వచ్చినా చూడండి. దీనికి బ్లౌజ్ మాత్రం కూడా చూడొచ్చు, ఇట్లా మొత్తం బ్రాకెట్ the blouse ఉంది. చాలా హెవీ ఐటమ్ ఉంది. ఇంత ముందు ఆరు వందల యాభైకి ఇట్లా అమ్మినా నేను, బట్ ఇప్పుడు చాలా షాకింగ్ ప్రైస్ చూడండి. మార్కెట్ లో ఇప్పుడు కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ నడుస్తున్నాయి. బట్ Madiha Textiles లో మీకు నేను చాలా తక్కువ తక్కువ ధర సైడ్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు చూడండి. ఎంత మంచి చీర ఉంది చూడు. మీరు తీసుకుని మంచిగా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కి ఈజీగా సేల్ చేసుకోవాలి. కింద బిగ్ బార్డర్ చూడండి, ప్యూర్ జరీ ఉంది. కింద మీకు ఆపోజిట్ ఒరిజినల్ జరీ బార్డర్ ఉంది. దాని యాక్చువల్ ప్రైస్ మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది చూడండి. మా దగ్గర మాక్సిమం కస్టమర్ పర్చేస్, ఎందుకంటే చాలా తక్కువ ధరకి ఇచ్చిన నేను, ఎందుకంటే చాలా ఆఫర్ కి ఇచ్చిన. Hello friend, welcome back to my channel Madiha Textiles. మన షాప్ వచ్చి God Gift Market first floor first floor లోనే అండి. మీరు మాకు వాట్సాప్ చేయండి, మీకు మొత్తం అడ్రస్ పెడతాను నేను. సో ఇప్పుడు తీసుకొచ్చిన మీకు శ్రావణ మాసం అండ్ రాఖీ పండుగ కోసం చాలా మంచి మంచి వెరైటీస్, చాలా తక్కువ టైం ఉన్నాయండి. ఒక వారం ఉంది ఇప్పుడు రాఖీ పండుగకి. తొందర తొందరగా తీసుకోండి, అది వీడియో మిస్ చేయొద్దు. చాలా మంచి ఆఫర్ రకమ్స్ ఉన్నాయి మీకు. అంటే మీకు గ్యారంటీగా మార్కెట్ అంటే మీకు తక్కువ ధరలో ఉంది. చాలా మంచి మంచి వెరైటీస్, ఇంకా ట్రెండింగ్ ఐటమ్ కూడా మీకు అవైలబుల్ ఉంది. ఇంకా మా షాప్ లో పర్చేస్ చేయాలంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. ఐదు వేలు బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా మీరు హైదరాబాద్ లో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ రేడియస్ లో ఉంటే మీకు ర్యాపిడో సర్వీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా మా దగ్గర వీడియో ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంకా మా దగ్గర సిఓడి లేదండి. చాలా కస్టమర్ సిఓడి అడుగుతున్నా, సిఓడి లేదు. మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాను నేను. ఇంకా మా షాప్ జెన్యున్ హోల్సేల్ అండి, రిటైల్ లేదు. ఒక రెండు చిన్న కావాలంటే మాకు కాంటాక్ట్ చేయొద్దు. మీకు హోల్సేల్ కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, మీకు పంపిస్తాను నేను. ఇంకా ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నా, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు నిదానంగా చూడండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు చూడండి. ఇది ఐటమ్ అంటే చాలా బాగా సేల్ అవుతున్నాయి. చాలా కస్టమర్ రిపీట్ గా రిపీట్ చేస్తున్నారు. ఇది ఐటమ్ ఎంత మంచిగా సేల్ అవుతున్నాయి ఇప్పుడు తక్కువ ధరకి చాలా మంచి వెరైటీ చూడండి. ఇది పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు. పళ్ళుకి ఇట్లా మొత్తం హెవీ టజల్స్ ఉన్నాయి, మొత్తం మీకు కాంట్రాస్ట్ టజల్స్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు. మొత్తం సారీ చూడండి, మధ్యలో మొత్తం ఫుల్ జరీ బుట్ట ఉంది మీకు. ఆపోజిట్ మొత్తం జరీ బుట్ట, కింద పైన మొత్తం జరీ బార్డర్ ఉంది. చాలా ఆఫర్ రేట్ ఉంది. దాని actual price three hundred plus item ఉంది. చూడండి మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. ఇట్లా బనారసి బ్లౌజ్ ఉంది. బయట బ్లౌజ్ తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ కి ఓన్లీ మీకు జాకెట్ వస్తాయి చూడండి. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. నాలుగు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ అంటే చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. రేట్ మాత్రం కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్, నూట తొంభై తొమ్మిది రూపాయలకి చూడండి. ఇంత మంచి ఐటమ్ ఉంది. నాలుగు కలర్ సెట్ ఉంది.
ఒక్కొక్క కస్టమర్ ఐదు సెట్ పది సెట్ ఇట్లా కొంటున్నారు అది ఐటమ్, ఎందుకంటే తక్కువ ధర ఐటమ్ ఉంది. గిఫ్ట్ పర్పస్ కోసం మీకు చాలా మంచి వెరైటీ ఉంది చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది. రేట్ మాత్రం కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి డిజిటల్ ప్రింట్ చూడండి. డిజిటల్ ప్రింట్ మీద మొత్తం ఫుల్ మీకు సిరోజ్కి స్టోన్స్ చూడండి, చాలా సూపర్ క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ చూడండి. అది పళ్ళు అంటే మీకు త్రీ సైడ్ మొత్తం ఇట్లా ఫ్లవర్ the border వస్తుంది చూడండి, చాలా మంచి. మధ్యలో మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ చూడండి మీరు మొత్తం వైట్ అయిపోతుంది అంటే మీకు ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ ఉంది చూడండి. ఇక పళ్ళు మాత్రం మీకు మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి మొత్తం చూడు. ఇట్లా రెండు మీటర్ వరకు మొత్తం పైన వరకు మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ చూడండి. ఇంకా సారీ మాత్రం అంటే మీకు నీ వరకు చూడండి, మొత్తం నీ వరకు మీకు కింద హాఫ్ ఇట్లా బార్డర్ వస్తుంది, మొత్తం సిరోజ్కి బార్డర్. చాలా మంచి వెరైటీ ఉంది. మీకు స్టోన్ లేకుంటే అదే ఐటమ్ బయట తీసుకుంటే మీకు త్రీ సెవెంటీ ఫైవ్ త్రీ ఎయిటీకి శారీ ఉన్నాయి చూడండి స్టోన్ లేకుంటే. దీనికి ఇట్లా డిజిటల్ ప్రింట్ the flower, చిన్న చిన్న ఫ్లవర్ the blouse ఉంది. ఇందులో మీకు ఎనిమిది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ అనేది చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. దాని యాక్చువల్ ప్రైస్ ఉంది four seventy five four eighty the item ఉంది ఇది. బట్ Madiha Textiles ఇప్పుడు మీకు నేను శ్రావణ మాసం అండ్ రాఖీ పండుగకి చూడు చాలా తక్కువ ధరకి ఇస్తున్నాను చూడు. కలర్ మ్యాచింగ్ ఎనిమిది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు చూడు. ఇంత మంచి చీర ఉంది చూడు, మీరు తీసుకుని మంచిగా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కి ఈజీగా సెల్ చేసుకోవాలి. క్వాలిటీ మాత్రం ఒరిజినల్ క్వాలిటీ ఉన్న డిజిటల్ ప్రింట్ లో. ఇంకా రేట్ కూడా చాలా తక్కువ ఉంది, three forty nine rupees compulsory. ఏ సారీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, చూడండి ఇది ఒకటి ఫ్యాండీ సిల్క్ చూడండి, ఫ్యాండీ షిఫాన్ ఉంది, చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడు. ఇది మొత్తం సారీ మీకు ఇట్లా ప్లేన్ శారీ చూడండి, మొత్తం ఫ్యాండీ ఉంది, చాలా మంచి వెరైటీ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. మొత్తం సారీ మీకు ఐదున్నర మీటర్ చీర, మొత్తం సారీ మీకు సేమ్ ఇట్లానే ప్లేన్ వస్తుంది. బయట ప్లేన్ చీర వేసుకుంటే మీకు నాలుగు వందల రూపాయలకి ఓన్లీ ప్లేన్ సారీ ఉంది. ఫ్యాండీ సిల్క్ అంటే ఒరిజినల్ క్వాలిటీ ఉంది. దీనికి బ్లౌజ్ అంటే చూడండి చాలా హెవీ బ్లౌజ్ వచ్చినా మీకు చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ బ్లౌజ్ చూడండి, ఎంత మంచి బ్లౌజ్ చూడు, ఎంత చాలా బాగా బాగుంది చూడండి బ్లౌజ్. మొత్తం హ్యాండ్ వర్క్ బ్లౌజ్, మధ్యలో మొత్తం హ్యాండ్ వర్క్ బూటా బూటా వస్తుంది. ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్ ఉంది, మార్కెట్ లో బాక్స్ లో నడుస్తుంది ఐదు వందల యాభై రూపాయలు. బట్ Madiha Textiles లో మీకు ఇప్పుడు వస్తున్న చాలా ఆఫర్ కి రేట్ మాత్రం కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ చూడండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు చూడండి. ఎంత మంచి చీర చూడండి, కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, చాలా సూపర్ కలర్ రేంజ్ ఉంది. ఇట్లా ఆరు కలర్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది. ఇంకా ఒకటి చూడండి, ఇట్లా లైట్ కలర్ మ్యాచింగ్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. ఆరు కలర్ లైట్ కలర్ మ్యాచింగ్ అంటే మొత్తం కలిపి మీకు ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ అనేది చాలా షాకింగ్ ప్రైస్ ఉంది, చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మార్కెట్ లో మీకు ఐదు యాభై నడుస్తుందండి. నేను రాఖీ పండుగ శ్రావణ మాసం కోసం మీకు చాలా తక్కువ ధరకి ఇస్తున్నా. మీరు తీసుకుని మంచిగా ఆరు వందల యాభై రూపాయలు ఏడు వందల రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవాలి. రేట్ మాత్రం కేవలం only four forty nine rupees. చూడండి ఇంకొకటి ఐటమ్ చూడండి, ఇది కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అంటే చాలా బాగానే వస్తుంది ఇది ఐటమ్. మీరు మొత్తం మార్కెట్ చూడు, ఆన్లైన్ లో చూడొచ్చు మీరు, చాలా బాగా సేల్ అవుతున్నాయి. మార్కెట్ లో ఎప్పుడు కూడా మీకు ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందల రూపాయలకి సేల్ అవుతున్నాయి చూడండి. క్వాలిటీ క్వాలిటీ మాత్రం ఒరిజినల్ ఫ్యాండీ షిఫాన్ చూడండి, మొత్తం టూ టోన్ ఉంది. పైన కింద మొత్తం హ్యాండ్ వర్క్ the border ఉంది. బార్డర్ చూడొచ్చు మీరు, ఒరిజినల్ బార్డర్ ఉంది. మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం సారీ చూడండి, ఫుల్ సారీ ఇట్లానే చూడండి మొత్తం.
ఇక మొత్తం సారీ మీకు హ్యాండ్ వర్క్ బార్డర్ వస్తుంది. చాలా మంచి వెరైటీ ఉంది. దీనికి బ్లౌజ్ అంటే బ్లౌజ్ మీకు సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా కింద హ్యాండ్స్ మీకు బార్డర్ వస్తుంది చూడు, ఇట్లా బార్డర్ ఉంది మొత్తం బ్లౌజ్ కూడా. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, ఆరు కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ సెట్ తీసుకోవాలి. ఇంకా కలర్ మ్యాచింగ్ చాలా కలర్ మ్యాచింగ్ ఉంది, బట్ ఇప్పుడు ట్రెండ్ లోనే అది ఆరు కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తున్నాను నేను చూడండి. ఇది కలర్ మ్యాచింగ్ అంటే చాలా బాగా వస్తుంది చూడండి. ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం కేవలం ఐదు వందల పది రూపాయలు, ఫైవ్ టెన్ రూపీస్ రేట్ ఉంది. ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా ఒకటి చాలా మంచి వెరైటీ చూడండి, కొత్త వెరైటీ ఉంది చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంది. పళ్ళుకి మొత్తం హెవీ టైల్స్ ఉంది. కింద పైన మొత్తం బార్డర్ మధ్యలో బుట్ట చూడండి. బుట్ట అంటే మొత్తం శారీ మీకు మధ్యలో మొత్తం జరీ బుట్ట ఉంది. జరీ బుట్ట అంటే మీరు మొత్తం మార్కెట్ టైల్ వేసుకుని మీకు four ninety five five hundred కి తక్కువ లేదండి. బట్ Madiha Textiles అంటే మీకు నేను చాలా ఆఫర్ కి ఇస్తున్నా చూడు. మొత్తం శారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్, మధ్యలో మొత్తం జరీ బుట్ట, కింద పైన మొత్తం జరీ బార్డర్. బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు చూడండి, ఎంత మంచి బ్లౌజ్ చూడండి, చాలా సూపర్ బ్లౌజ్ ఉంది చూడు. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మధ్యలో మొత్తం బుట్ట వస్తుంది. ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. పది చీర సెట్ వస్తుంది, పది చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ క్వాలిటీ మాత్రం సేమ్ ఎట్లానే వస్తుంది. మొత్తం మధ్యలో బూటా వస్తుంది. కలర్ మ్యాచింగ్ అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మొత్తం న్యూ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ, కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి చూడండి. మార్కెట్ లో చూడొచ్చు మీరు four ninety five five hundred కి రెగ్యులర్ పోతుంది. బట్ Madiha Textiles శ్రావణ మాసం అండ్ రాఖీ పండుగ ఆఫర్ కోసం చాలా తక్కువ ధరకి ఇస్తున్నా. మీరు కూడా తీసుకొని మంచిగా డబల్ లాభం తీసుకొని అమ్ముకోవచ్చు. ఎట్లా ఐటమ్ ఉందండి. రేట్ మాత్రం కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి ఆర్గంజా. ఆర్గంజా అంటే చాలా బాగా సేల్ అవుతుంది. లాస్ట్ వీడియో పెట్టినా నేను, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. అన్ని కస్టమర్ మాక్సిమం కస్టమర్ అది ఐటమ్ పర్చేస్ అండి చూడు. అది పళ్ళు మాత్రం ఇట్లా మీకు ఇట్లా పళ్ళు ప్లేన్ పళ్ళు, కింద బార్డర్ చూడండి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు, మొత్తం సారీ మధ్యలో మొత్తం షిబోరి డిజైన్, కింద బిగ్ బార్డర్ చూడండి, ప్యూర్ జరీ ఉంది. కింద మీకు అవపడుతుంది ఒరిజినల్ జరీ బార్డర్ ఉంది. దాని యాక్చువల్ ప్రైస్ మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది చూడండి. మా దగ్గర మాక్సిమం కస్టమర్ పర్చేస్, ఎందుకంటే చాలా తక్కువ ధరకి ఇచ్చిన నేను, ఎందుకంటే చాలా ఆఫర్ కి ఇచ్చిన చూడు. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, కింద హ్యాండ్స్ కి బార్డర్ ఉంది. ఇందులో మీకు ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ ఆరు చీర సెట్ సెట్ తీసుకోవాలి. ఒకటి ఒకటి కస్టమర్ దగ్గర ఐదు ఐదు సెట్, మూడు మూడు సెట్ ఇట్లా కొంటున్నది ఐటమ్, ఎందుకంటే చాలా ఆఫర్ ధరలు ఉన్నాయి చూడండి. కలర్ మ్యాచింగ్ అంటే ఇట్లా మీకు ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. బనారసి షిబోరి బనారసి ఆర్గంజా రేట్ మాత్రం కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి చూడండి. ఇంత మంచి ఐటమ్ ఉంది, మీరు తీసుకోవాలి ఈజీగా ఫైవ్ హండ్రెడ్ కి మీరు సేల్ చేసుకోవాలి. ఇట్లా మంచి ఐటమ్ ఉంది. రేట్ మాత్రం కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు చూడండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి బోర్మిటా చూడండి. అది అంటే మొత్తం మీకు పర్ల్స్ ప్లస్ స్టోన్స్ ఉన్నాయి చూడండి. అది కూడా చాలా బాగా సేల్ అవుతుంది. ఇప్పుడు చాలా ట్రెండ్ లో ఉంది. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అంటే మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా బాగా ఐటమ్ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడండి. మొత్తం సారీ మీకు పర్ల్స్ వర్క్ ఉంది, మధ్యలో మొత్తం పర్ల్స్ అండ్ స్టోన్ బూటా ఉంది. ఇంకా మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు. మొత్తం సారీలో మీకు కింద బార్డర్ వస్తుంది. చాలా మంచి వెరైటీ, క్వాలిటీ మాత్రం ప్యూర్ ఫ్యాండీ షిఫాన్ ఉన్నాయి. ఫ్యాండీ షిఫాన్ అంటే చాలా బాగా ట్రెండ్ లో ఉంది ఇప్పుడు చూడండి ఐటమ్. చూడు మొత్తం సారీ చాలా మంచి, మొత్తం సారీ ఎట్లా వస్తే మీకు వర్క్. దీనికి బ్లౌజ్ అంటే మీకు సారీది కాంట్రాస్ట్ ఎట్లా మీకు జాకెట్ వస్తుంది. బ్లౌజ్ లో కూడా మీకు మొత్తం ఫుల్ మధ్యలో బూటా వస్తుంది, కింద మీకు మొత్తం బార్డర్ వస్తుంది చూడండి. దీనికి ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఇందులో కలర్ అంటే మీకు అది ఒకటి కలర్, ఇంకా ఒకటి పర్పల్ కలర్, రెండు కలర్ ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ లో ఉంది. ఒక ఒక కస్టమర్ ఇరవై ఇరవై చీర, ముప్పై ముప్పై చీర కొంటున్నది ఐటమ్ చూడండి. ఇట్లా క- రెండు కలర్ మ్యాచింగ్ ఉంది. స్టాక్ చాలా ఉన్నాయి. ఇట్లా బండల్ బండల్ చూడండి, ఆరు ఆరు చీర బండల్ బండల్ వస్తుంది. ఒక ఒక కస్టమర్ రెండు బండల్, మూడు బండల్ ఇట్లా కొంటున్నది ఐటమ్. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో ఎప్పుడు కూడా మీకు ఫైవ్ నైన్టీ నైన్ నడుస్తున్నాయి. బట్ Madiha Textiles మీకు రేట్ మాత్రం కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. క్వాలిటీ మాత్రం ఒరిజినల్ ఫ్యాండీ షిఫాన్ ఉంది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మొత్తం హెవీ వర్క్ ఉంది. రేట్ మాత్రం కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి చూడండి, సిరోజ్ స్టోన్స్ ఐటమ్ ఉంది చూడు. చాలా సూపర్ వెరైటీ ఉంది, చాలా ఆఫర్ వెరైటీ. దాని యాక్చువల్ ప్రైస్ ఉంది ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల రూపాయలు. చూడు మధ్యలో చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిరోజ్ స్టోన్స్ ఉన్నాయి. కింద బార్డర్ అంటే చాలా హై బార్డర్, క్వాలిటీ మాత్రం ఒరిజినల్ జార్జెట్. మీకు ఇష్టం లేకుండా తీసుకుంటే మీకు నాలుగు వందల రూపాయలు ఓన్లీ శారీ ఉంది ఇది. ఎంత మంచి క్వాలిటీ, ఎంత హెవీ క్వాలిటీ చూడండి. మొత్తం శారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి చూడు. మొత్తం శారీ చూడండి. ఇప్పుడు ఆఫర్ కంటే చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడు, చాలా మంచి రకం ఉంది. దీనికి ఎట్లా ఫ్యాన్సీ మొత్తం బనారసి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు కింద హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇందులో పదిహేను చీర బండల్ వస్తుంది. బండల్ అన్ని డిజైన్, అన్ని కలర్, అన్ని వెరైటీ చూడొచ్చు మీరు. చాలా మంచి మంచి అన్ని హెవీ హెవీ ఐటమ్స్. మొత్తం ఆరు యాభై ఏడు వందల రూపాయలు చూడండి. ఇట్లా ఐటమ్స్ చూడండి ఒకసారి మీరు. చాలా మంచి మంచి వెరైటీ చూడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. అన్ని హెవీ హెవీ ఐటమ్స్ చూడండి. ఇంత మంచిగా చూడు ఒకసారి ఐటమ్ చూడు, ఎంత ఉన్నాయి. చాలా సూపర్ వెరైటీ ఉంది చూడు. ఇగో ఒక్కొక్క చీర చూడండి మీరు, ఒక్కొక్క చీర చూడండి, ఇంత మంచి మంచి చీర ఉంది. రేట్ కూడా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. రేట్ మాత్రం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్. ఇది మీకు బయట మీకు స్టోన్ లేకుండా తీసుకుంటే మీకు అది క్వాలిటీ కూడా మీకు త్రీ ఫార్టీ నైన్ రాదు అండి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను నేను. బట్ నేను ఇప్పుడు ఆఫర్ కి ఇస్తున్నాను నేను. మీరు తీసుకోవే మంచిగా ఏడు వందల యాభై రూపాయలకి మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మీకు ఇట్లా పదిహేను చీర బండల్ ఉంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి మాత్రం. స్టాక్ చాలా ఉన్నాయి. ఈ బండల్ ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండల్ వేరే కలర్స్ ఉన్నాయి చూడు. ఇట్లా డిజైన్ చూడొచ్చు మీరు, ఇట్లా మంచి మంచి డిజైన్ చూడండి. ఇట్లా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి. రేట్ మాత్రం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్. పదిహేను చీర బండల్స్ అది కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడు, ఇది ఒకటి నీతా అంబానీ సారీ, గోల్డెన్ పట్టు ఉంది. అది చీర కట్టుకుంటే మీకు బంగారం కట్టడానికి అవసరం లేదు. ఎంత మంచి చీర చూడండి. ఇగో బంగారం లాగా చీర ఉంది చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు చూడండి, ఎంత హెవీ పళ్ళు వచ్చినా చూడండి. దీనికి బ్లౌజ్ మాత్రం కూడా చూడొచ్చు, ఇట్లా మొత్తం బ్రాకెట్ the blouse ఉంది. చాలా హెవీ ఐటమ్ ఉంది. ఇంత ముందు ఆరు వందల యాభైకి ఇట్లా అమ్మినా నేను, బట్ ఇప్పుడు చాలా షాకింగ్ ప్రైస్ చూడండి. మార్కెట్లో ఎప్పుడు కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ నడుస్తున్నాయి. బట్ Madiha Textiles లో మీకు నేను చాలా తక్కువ తక్కువ ధర, ఎందుకంటే మా కస్టమర్ తీసుకుపోయి మళ్ళీ మా షాప్ కి రావాలి, ఇట్లా తక్కువ ధర చేస్తున్నాను నేను. చూడు, డిజైన్ అంటే మీకు సింగిల్ డిజైన్, సింగిల్ కలర్ చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మా దగ్గర ఎనిమిది పది డిజైన్స్ ఉన్నాయి. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా బండల్స్ చూపిస్తా, ఇంకా డిజైన్స్ చూపిస్తాను నేను. చాలా మంచి వెరైటీ ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ మొత్తం అది చూడండి, మొత్తం ఫుల్ స్టాక్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా చాలా స్టాక్ ఉంది. ఇది సింపుల్ గా కింద పెట్టినా నేను. ఇంకా చాలా స్టాక్ మా దగ్గర అవైలబుల్ ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ, కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇట్లా మంచి చీర ఉన్నాయి. తీసుకుని మంచిగా మీరు వెయ్యి రూపాయలకి సేల్ చేసుకోవాలి. ఓకే అండి, నేను చూస్తున్నా ఇప్పుడు మీరు చాలా మంచి మంచి వెరైటీస్ పెట్టినా నేను. పట్టులో గోల్డెన్ పట్టు, ఇంకా ఇప్పుడు ఆన్లైన్ the చాలా ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. ఇలా చాలా మంచి మంచి వెరైటీ మీకు పెట్టినా, ఇష్టం పెట్టినా నేను. చాలా మంచి మంచి ఐటమ్స్ పెట్టినా నేను. సో మీరు తొందర తొందరగా బుక్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది రాఖీ పండుగకి. ఇంకా స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి. చాలా కస్టమర్ తొందర తొందరగా బుక్ చేస్తున్నా, సరుకు అయిపోతున్నాయండి. సో మీరు కూడా తొందరగా బుక్ చేయండి. చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఇంకా చాలా వెరైటీస్ మా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే మాకు వాట్సాప్ చేసి, వీడియో కాల్ చేసి ఇంకా వెరైటీ చూపెట్టాను నేను. ఇంకా అది మా వీడియో మీకు నచ్చినా మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్ షేర్ చేయండి. And thank you for watching.